ఈ వీడియోలో వచ్చేసి ఎపిసోడ్ ఫోర్ అండి. మనం ఇవాళ చేయబోదు వచ్చేసి ఫోర్త్ స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నా. ఇన్ని రోజుల వరకు మనం ఎపిసోడ్ త్రీలో త్రీలో మూడు స్ప్రేయింగ్ల వరకు అయితే చెప్పుకోవడం అయితే జరిగింది. సో ఎపిసోడ్ ఫోర్లో వచ్చేసి ఫోర్త్ స్ప్రేయింగ్ చెప్పే ముందు మొదటగా మన తోట ఏ విధంగా అయితే ఉంది, అదేవిధంగా మనం ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేస్తూ ఉన్నామో దాని గురించి అయితే ఈ వీడియోలో మీకైతే క్లియర్ కట్గా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. సో మొదటగా మన తోట ఏ విధంగా అయితే ఉందో చూద్దామండి. చూస్తున్నారు కదండి మన తోట ఏ విధంగా ఏ విధంగా అయితే ఉందో. ఇలాంటి ముడత కానీ వైరస్ సమస్య కానీ లేకుండా చాలా గ్రీనిష్గా అదేవిధంగా హెల్తీగా అయితే ఉందన్నమాట. సో మీరు బ్రాంచెస్ కూడా చూడొచ్చు, ఒక చెట్టు అనే కాదు అన్ని చెట్లకు వచ్చేసి ఇదే విధంగా అయితే ఉన్నాయన్నమాట. మనం ఫోర్త్ స్ప్రేయింగ్లో వచ్చేసి benevia అయితే చేస్తూ ఉన్నా. సో benevia చేసే ముందు ఈ విధంగా తోట అయితే చాలా నీట్గా అయితే ఉండాలన్నమాట. అలా ఉంటేనే ఆ మందు యొక్క పనితనం అనేది బాగుంటుంది. సో దాని గురించి అయితే మనం ఫోర్త్ స్ప్రేయింగ్లో benevia వాడకంలో రైతులు చేసే తప్పులు, అదేవిధంగా ఎలాంటి కాంబినేషన్స్ కలపాలి, అదేవిధంగా ఎంత మోతాదులో వాడుకోవాలి, అదేవిధంగా దాని ధర ఎంత ఉంటుందో దీని గురించి అయితే నేనైతే ఈ వీడియోలో మీకైతే క్లియర్ కట్గా అయితే తెలియ తెలియపరుస్తాను. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే కంపల్సరీ లైక్ చేసి అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో మేజర్గా వీడియో చూసే ప్రతి ఒక్క రైతన్న వచ్చేసి మొదటగా లైక్ అయితే చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో చాలామంది రైతులు మనకి వివిధ ప్రాంతాల నుండి ఫోన్ల ద్వారా అదేవిధంగా వాట్సాప్ మెసేజ్లో అన్న నెల రోజుల తోటకు వచ్చేసి బొబ్బెర వైరస్ అనేది అటాక్ అవుతా ఉన్నదని చాలామంది రైతులు చెప్పడమే జరిగింది. సో నేను కొన్ని ఫోటోలు కూడా పక్కన పెడతాను. సో అది మనం చెప్పిన రకాల మూడు టెక్నికల్స్ మనం చెప్పిన మూడు స్ప్రేయింగ్లు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా టెక్నికల్స్ కొట్టినా సరే ఆయనకి వైరస్ సింటమ్స్ అనేది వస్తూ ఉన్నాయి. సో టెక్నికల్ స్ప్రే చేసినా సరే వైరస్ వస్తూ ఉందంటే మనకి వైరస్ అనేది బొబ్బెర వైరస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం అయితే వస్తుంది. కాబట్టి అనవసరంగా బయో మందులు కానీ ఆర్గానిక్ మందులు కానీ కొట్టి మీ తోటలు అనేది పాడైతే చేసుకోమాకండి అనమాట. సో వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్పేది వినమాకండి. మీ పరిసర ప్రాంతాల్లో మీకు దగ్గర ఉన్న డీలర్లని నమ్మి ఓన్లీ టెక్నికల్స్ మాత్రమే స్ప్రే చేయండి, the better results అయితే చూస్తారు. ఆ ఎవరో చెప్పేది విని అలాంటి ఆర్గానిక్లు బయోలు కొట్టి తోటలు అయితే పాడు చేసుకోవడం అనమాట. సో మేజర్గా ఈరోజు వచ్చేసి మనం మిరపలో ఫోర్త్ స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్న ఎపిసోడ్ ఫోర్ అనమాట ఇది. సో ఇందులో వచ్చేసి ఎపిసోడ్ ఫోర్లో మనం మా ఫోర్త్ స్ప్రేయింగ్లో వచ్చేసి నేనైతే ఈ ఎఫ్ఎంసి వారి benevia అయితే స్ప్రే చేస్తూ ఉన్నా అండి. సో ఈ benevia మనకి ఫోర్త్ స్ప్రేయింగ్లో నెల రోజుల తోటకైతే నేనైతే ఇవాళ అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నా. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే cyantraniliprole ten point twenty six O D ఫార్మేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో benevia ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి రెండు వందల నలభై ఎంఎల్ అనేది దీని మోతాదు అనమాట. దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల నుండి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల వరకు అయితే ఉంటుంది. సో ఇది మిరప పంటలో ఫోర్త్ స్ప్రేయింగ్లో ఈరోజు అయితే నేను ఇదే ఎందుకు చేయాలంటే సో మేజర్గా నెల రోజుల తోట కనుక ఇది స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి ఈ సమయంలో మొక్క అనేది ఆహ్లాదకరంగా గ్రోతింగ్తో నిగనిగలాడుతూ ఉంటుంది అనమాట. ఈ సమయంలో కనుక దీన్ని కనుక స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే మనకి చక్కగా గ్రోతింగ్ రావడం, అదేవిధంగా తామర పురుగు సమస్య, పచ్చదోమ సమస్య, ఈ తెల్లదోమ సమస్య, అదేవిధంగా ముడత సమస్య ఉన్న, అదేవిధంగా శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు సమస్యలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ చక్కగా the best the better result అయితే ఉంటుందన్నమాట. సో ఇక మందు అనేది ఇవాళ స్ప్రే చేసినా సరే దీని యొక్క పనితనం అనేది ఒక మూడు నెలల వరకు అయితే దీని యొక్క పనితనం అయితే ఉంటుంది. సో మనకి లాంగ్ డ్యూరేషన్ వరకు అయితే దీని యొక్క పనితనం అయితే ఉంటుంది. సో అదేవిధంగా మనకి మొక్కలు మంచిగా సైడ్ బ్రాంచెస్తో గ్రోతింగ్ రావడానికి అయితే ఉపయోగపడతా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనకి కరోనా వచ్చినప్పుడు మనుషులకు మనకి వ్యాక్సిన్ ఏ విధంగా అయితే వేశారో మీ మనకి మిరప మొక్కలకు వచ్చేసి ఇది ఒక టీకా లాంటిది అనమాట, ఇది ఒక వ్యాక్సిన్ లాంటిది. సో ఇది చాలా the better result అనేది ఉంటుంది. అదేవిధంగా మనకి దిగుబడి అధికంగా రావాలంటే మాత్రం కంపల్సరీ మాత్రం దీన్ని అయితే ఒక్కసారైనా స్ప్రే చేయాలి. సో కంపెనీ వారు వచ్చేసి రెండు సార్లు రికమెండ్ అయితే చేస్తారు, కానీ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ అవుతుందని ఆలోచిస్తే కానీ కాస్ట్కు తగ్గ పనితనం అనేది అయితే ఉంటుందన్నమాట దీని యొక్క పనితనం వచ్చేసి. కాబట్టి కంపల్సరీ ఒక్కసారైనా దీన్ని అయితే మీ మిరప పంటలలో కనుక నెల రోజుల తోటలకు ఉన్నట్లయితే కంపల్సరీ నెల నుండి నలభై రోజుల తోటలు ఉన్నా సరే కంపల్సరీ ఒకసారి అయితే స్ప్రే అయితే చేయండి అనమాట. సో దానితో పాటు రైతులు దీని దగ్గర చేసే తప్పులు ఏంటిదంటే ఇందులో పెగాసస్ కానీ అగాస్ కానీ ఇతర రకాల వేరే కాంబినేషన్స్తో కలిపి అయితే స్ప్రే చేస్తూ ఉంటారు అనమాట. సో అలా స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే పని చేస్తుందిలే కానీ అంటే దీని యొక్క పనితర కాలం అనేది తగ్గిపోతుందంట. అండ్ సపోజ్ ఒక నెల రోజులు కనుక ఈ సింగిల్గా స్ప్రే చేసినప్పుడు ఈ వర్క్ అయితే చేస్తే ఇది దీని యొక్క పనితనం అనేది దీని యొక్క కాల పరిమితి అనేది తగ్గిపోతుంది. సో కాబట్టి మేజర్గా రైతుల్ని దీన్ని స్ప్రే చేసేటప్పుడు ఓన్లీ సింగిల్ సింగిల్గా మాత్రమే యూజ్ చేయాలి. సో ఇది స్ప్రే చేసిన తర్వాత ముడత వస్తుంది అంటారు. సో ముడత వచ్చిన దాని తర్వాత నువ్వు పెగాసస్ కానీ నార్మల్గా అగాస్ కానీ లేకుంటే డిసైడ్ కానీ అలాంటి రకాల కొన్ని రకాల టెక్ అంటే మా కొన్ని రకాల టెక్నికల్స్ కనుక స్ప్రేయింగ్ చేసిన దాని తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత లైట్గా సింటమ్స్ వచ్చినప్పుడు కనుక స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే దీని యొక్క పనితనం అనేది అలా ఉంటుంది. సో అది నార్మల్గా మనం స్ప్రేయింగ్ అనేది చేస్తా ఉన్న చేసేస్తాం కాబట్టి త్రీ ఫోర్ డేస్ తర్వాత మనకి కంప్లీట్గా వచ్చేసి ఆ ప్రాబ్లం కూడా క్యూర్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి సింగిల్గా మాత్రమే యూజ్ చేయండి. ఇది స్ప్రే చేసిన దాని తర్వాత ఫోర్త్ డే వచ్చేసి కంపల్సరీ ఈ మన సింజెంటా వారి పెగాసస్ అనమాట. సో ఇది కాంబినేషన్లో కలిపి స్ప్రే చేస్తా అది తప్పండి. సో అలా చేయమాకండి. సో ఇది విడిగా వచ్చేసి ఫోర్త్ డే స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మీకు పై ముడత సింటమ్స్ ఏమైనా ఉన్నా, అదేవిధంగా క్రింది ముడత సింటమ్స్ మరలా ఏమైనా ఉన్నా సరే మీకైతే క్లియర్ అయిపోతుంది. సో ఇది తెల్లదోమకైతే వర్క్ అయితే చేస్తుంది కాబట్టి ఇది చేసిన ఫోర్త్ డే తర్వాత దీన్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేయండి అనమాట. సో కలిపి మాత్రం స్ప్రే చేయకండి. స్ప్రే చేస్తా ఉన్నారు, రిజల్ట్ కూడా బాగానే ఉంటుంది. కాకుంటే రిజల్ట్ రాదని చెప్పట్లేదు, కాకుంటే దీని యొక్క పనితనం అనేది ఇది ఒక నెల రోజులు కనుక పనిచేస్తే పదిహేను రోజుల వరకు దీని పనితనం అనేది ఉంటుంది. సో ఇది ఎంత మన దగ్గర పద్దెనిమిది పంతొమ్మిది వందలు పెట్టి దీన్ని ఖర్చు చేసి దీన్ని స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాం కాబట్టి దీని యొక్క పనితనం తగ్గుద్ది. సో వర్క్ అయితే చేస్తుంది, కాకుంటే కాల పరిమితి అనేది ఎక్కువ రోజులు అయితే ఉండదు అనమాట. సో అందుకు సింగిల్గా స్ప్రేయింగ్ చేయడానికైతే ఇష్టపడండి. అదేవిధంగా పెద్ద మాలతో కొట్టమాకుండా నార్మల్గా తైవాన్ స్ప్రేలతో కొట్టకుండా నార్మల్గా గన్ పంపులతో కనుక కొట్టినట్లయితే మనకి మొక్కల మీద మాత్రమే దీని యొక్క అంటే మనకి మొక్కల మీద మాత్రమే ఈ మందు అనేది పడాలి. సో పవర్ స్ప్రేతో కొడితే వేస్ట్గా భూమి మీద పడుతుంది. సో అది భూమి మీద పట్టడం వల్ల నేల పాలవుతుంది. సో మనకి అది వే మందు అనేది వేస్ట్ అవుతుంది. కాబట్టి ఓన్లీ మొక్కల పైనే స్ప్రే చేయండి. అంటే మనం నార్మల్గా ఎకరానికి ఛార్జింగ్ పంపుతో కొడితే ఆరు ఐదు పంపులతో క్లియర్ అయిపోతుంది. సో ఎకరం డోస్ వచ్చేసి రెండు ఎకరాలు కూడా కొట్టుకోవచ్చు. అంటే అటు ఇటు అంటే మరి రెండు ఎకరాలు కాకుండా ఎకరం ఇరవై గుంటలు, ఎకరం పాతిక గుంటల వరకు అయితే కంపల్సరీ వస్తుంది. కాబట్టి ఛార్జింగ్ పంపుతో కొట్టే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా లేకపోతే మనకి స్టీల్ పంపులు కనుక్కున్నట్లయితే వాటితో కొట్టుకున్నట్లయితే సరే మీకు కొంతవరకు అయితే పెట్టుబడిని అయితే తగ్గించుకోవచ్చు అనమాట. సో అందుకొరకు నేనైతే ఈ రోజు అయితే బెనివియా అయితే స్ప్రే చేస్తా ఉన్నా. సో కాబట్టి ఫోర్త్ స్ప్రేలో ఎపిసోడ్ ఫోర్లో మనం బె బెనివియా స్ప్రే చేసాం. సో మళ్ళీ మరలా ఫోర్త్ డే వచ్చేసి ఈ పెగాసిస్ని అయితే స్ప్రే చేస్తా ఉన్నాను కాబట్టి సో దాని గురించి కూడా మీకు అయితే క్లియర్ కట్గా తెలియజేస్తాను. సో కొత్తగా చూసే వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బాయ్.